ఎవరు హరిశ్చంద్రుడు చనిపోతే హరిశ్చంద్రుడు వారు భార్య ఎముడు ఎత్తుకపోతుంటే నా భర్తను కాపాడని అంటున్నారు ఇప్పుడు భర్తనే తప్పేస్తున్నారు కనుక ఈ ఆచారం బాగా అంటే తప్పనిసరిగా మనం ఆలోచన చేయాలి అదేవిధంగా ఆ ఎయిటీన్త్ సెంచరీలో ఆయనకు వచ్చిన ఆలోచన ఇవాళ రాహుల్ గాంధీ గారు ఇంప్లిమెంట్ చేస్తున్నారు బడుగు మొదలైన వర్గాల గురించి సామాజిక న్యాయం జరగాలని మా నాయకుడు కోరుతున్నాడు కాబట్టి దాన్ని తప్పనిసరిగా మా రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేస్తాం అదేవిధంగా నంబర్ వన్ సిటీ కావాలంటే ఈ చెడు సాంప్రదాయాన్ని కూడా తప్పనిసరిగా దూరం చేసేసి ఇలాంటి వాతావరణాన్ని మహిళలకు గౌరవం ఉండాలి గౌరవండా బంగే గౌరవం ఉండాలి భార్యాభర్తలు కలిసి ఉండాలి పిల్లలు కూడా తల్లి మీద ప్రేమ చూపించాలి భార్య భర్త మీద ప్రేమ ఇద్దరు కలిసి ఉన్నప్పుడే సంసారం బాగుంటుంది లేకపోతే తల్లులే తల్లిదండ్రులకే చంపేస్తే తండ్రినే చంపేస్తుంటే పిల్లల భవిష్యత్ ఏం కాలేదు వాళ్ళు కూడా రేపు పెళ్లి అవుతుంది ఇదే విధంగా మీద లవ్ అఫేర్ జరుగుతుందో ఈ లవ్ అఫేర్స్ పక్కకు పెట్టి ఆలోచన చేయండి మీ లవ్ అఫేర్స్ చూ కావాలంటే మీరు పెళ్లి చేసుకోండి